జీవం కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా? భూమిని ఆకాశమును సమస్తము కలగజేసిన క్రీస్తు బోధ విందమా దేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథం నుంచి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం లూకా సువార్త 18వ అధ్యాయము 1వ వచనం నుండి చదివితే, పరిశుద్ధ గ్రంథం నుండి యేసు ప్రభు సెలవిచ్చెను, విసుకక నిత్యము ప్రార్థన చేయవలెనని యేసు ప్రభు ప్రపంచంలో బతుకున్న మనుషులకి ఉపమాన తీరుగా చెప్పెను. ఏమని చెప్పెను? ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి వద్దకు ఒక పేద ఇదవరాలు తిరుగుతుంది. ఇదవరాలు తిరుగుతుంది న్యాయం చేయమని, తన పక్కింటి వారికి తానుకు న్యాయం తీర్చమని వెళ్తుంటే అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి విసుకక ఆమె తిరుగుతుంది. పొద్దున రమ్మంటే పొద్దున వెళ్తుంది, మధ్యాహ్నం రమ్మంటే మధ్యాహ్నం, రాత్రి రమ్మంటే రాత్రి, రేపు రమ్మంటే రేపు, ఎల్లుండి రమ్మంటే ఎల్లుండి. ఆయన అన్యాయస్తుడైన న్యాయాధిపతి, ఆమెని ఎప్పుడు రమ్మంటే అప్పుడు మీకు న్యాయం తీరుస్తా రమ్మంటే ఆమె వెళుతూ ఉంది, విసుకక వెళుతుంది. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు భూలోకములో బతుకున్న మనుష్యులకు ఉపమాన తీరుగా యేసు ప్రభు వారు వాక్యం బోధించెను. దేవునికి మహిమ కలుగునుగాక. లూకా సువార్త 18వ అధ్యాయము 1వ వచనం, విసుకక నిత్యము ప్రార్థన చేయవలెనని ఈ ఉపమానం చెప్పెను. భూమి మీద మనుషులు విసుక్కోకుండా, సనుక్కోకుండా, గొనుక్కోకుండా భూమిని ఆకాశముని కలగజేసిన ప్రభువైన క్రీస్తుకి, సృష్టికర్తైన దేవునికి ప్రార్థన, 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 ప్రార్థన చేస్తూనే ఉండాలి. కాబట్టి యేసు ప్రభు వారు ఎవరు? అన్యాయస్తుడు కాదు, న్యాయవంతుడు. జాలి కలిగిన దేవుడు యేసు ప్రభు, ప్రేమ కలిగిన దేవుడు యేసు ప్రభు, కృప కలిగిన దేవుడు యేసు ప్రభు, కనికరం కలిగిన దేవుడు యేసుక్రీస్తు దేవుడు. కానీ ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి వరకే ఒక ఇదవరాలు విసుకక తిరిగితే ఈసారి ఆమెకి న్యాయము తీర్చాలి అనుకున్నాడట. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథము చదువుతున్నారా? దేవుని వాక్యము చదువుతున్నారా? మనుషులు ప్రార్థనకి జవాబు రాలేదని, ప్రార్థనకి ప్రతిఫలము రాలేదని ప్రార్థన మానేస్తున్నారండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చెను, ఎడతెగక ప్రార్థన చేయండి. ఎడతెగకుండా ప్రార్థన, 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 ప్రార్థన చేయాలని సృష్టికర్తైన దేవుడు యేసుక్రీస్తు దేవుడు ప్రపంచ మనుషులకి బోధించెను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు దేవుని కృపను బట్టి నేను ఈ 2000 సంవత్సరములో మహబూబ్ నగర్లో ఉన్నా. 2000 సంవత్సరం మహబూబ్ నగర్లో, ప్రేమనగర్లో ఒక మేడగదిలో మాము ప్రార్థన ఆరాధన జరుగుతుంది. జరుగుతుంటే ఒక యవనస్తుడు టూ వీలర్ సుజుకి బండి కొత్తది, 20 రోజులైంది కొనుక్కొని వాళ్ళ తల్లిదండ్రి యవనస్తులు కొనిచ్చారు. ఒకరోజు యవనస్తుడు రాత్రి 10 గంటల తర్వాత వచ్చి, అయ్యా భోంచేసావంటే భోంచేయలేదన్న, నేను ఒక్కనే ఉన్నప్పుడు నా భార్య పిల్లలు లేరు కనుక నీకు భోజనం తెస్తా కానీ వెళ్ళి బిర్యానీ తీసుకొని వచ్చాడు. బిర్యానీ తీసుకొని వచ్చినప్పుడు నేను వెళ్ళు తమ్ముడు, నేను బిర్యానీ తింటే కానీ వెళ్ళు అంటే వినకుండా నువ్వు తినేంత వరకు నేను ఉంటాను. మేడగది మీద నేను బిర్యానీ తింటున్నా ప్రార్థన చేసుకునే యేసు ప్రభుకి. కింద కొత్త బండి సుజుకి, 20 రోజులైంది ఆయనకి తల్లిదండ్రి ఇప్పించిన కొత్త బైక్ షోరూమ్ బండి. నేను బిర్యానీ తిన్న లోపల బైక్ని ఎత్తుకొని వెళ్ళిపోయారు దొంగలు. బైక్ని ఎత్తుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత సహోదరుడు ఏడుస్తున్నాడు, కలవరం చెందుతున్నాడు, ఇప్పుడు ఎట్లా చేయాలో పాస్టర్ గారు? అయ్యా ప్రార్థన చేద్దాం యేసు ప్రభు అన్నాడు. ఇద్దరు ముగ్గురు కలిసి ప్రార్థన చేసి ఏకీపించడంలో ప్రతిఫలం అన్నాడు. దానియేలు ప్రార్థన చేస్తే సింహాలు మోకరించేయి, ఏకీపించేయి రా. మరి ఎలియాజరు ప్రార్థన చేస్తే ఒంటెలు మోకరించేయి. కనుక జంతువులే ఏకీపించి సోదరుడు మన ఇద్దరం కలిసి ప్రార్థన చేద్దాం రా, నిన్ను కాదని బండి పోవచ్చు, నన్ను కాదని బండి పోవచ్చు ఈ లోకముల, కానీ సృష్టికర్తన దేవుడు యేసు ప్రభు దేవుడు, మహాదేవుడు యేసు ప్రభు భూలోకమంతా ఆయన కనుదృష్టి సంచరణ చేస్తుంది, భూప్రపంచమంతా ఆయన కనుదృష్టి చూస్తుంది కనుక ఆయన కాదని పోదు. మనం ప్రార్థన చేద్దాం రా, ప్రార్థన చేద్దాం అంటే ఏడుస్తున్నాడు. గదిలోకి తీసుకెళ్ళాలి బలవంతంగా. మేము ప్రార్థన చేస్తున్నాం, సహోదరుడు ఏడుస్తున్నాడు, యవనస్తుడు, నేను ప్రార్థన చేస్తున్నా. ప్రభువా నీ దాసుడైన నాను ఆకలి కొంటానని తెచ్చాడయ్యా, అయ్యా కనికరించు నాయనా, యేసు ప్రభువా బండి తీసుకురా ప్రభువా అని ప్రార్థన చేసి అప్పటికల్లా బైక్ జడ్చర్ల బస్ స్టాండ్, జడ్చర్ల కొత్త బస్ స్టాండ్ కల్లా వెళ్ళిపోయింది. మేము ప్రార్థన మొదలు పెడతానికి, మేము ప్రార్థన స్టార్ట్ చేస్తేనే ఆ జడ్చర్ల బస్ స్టాండ్కి వెళ్తానికి అప్పటికి 11:30 అయింది రాత్రి. ఆ రాత్రి ఆ బండి ఎత్తుకుపోయే దొంగకి బుగులు బుగులు పారమంతా బుగులు లేచి ఆ బండిని బస్ స్టాండ్ ముందర ఆపి కింద పడేసి, ఎన్ని బండ్లు ఎత్తుకుపోయి నేను అమ్ముకున్నా, ఈ బండి ఏంది ఎందుకు ఎత్తుకుపోలేకుండా ఒకటే టెన్షన్, ఒకటే టెన్షన్, కాళ్ళు చేతులు వణుకుడు పుడుతుంది, ఏమైతుందో తెలియక ఆ సహోదరుడు బండిని మళ్ళీ తీసుకొని రిటర్న్ వచ్చాడని. దేవునికి మహిమ కలిగిన గాక. అతను రిటర్న్ బండి తీసుకొని వచ్చాడు. నేను సహోదరుడు ప్రార్థన చేసాం, విసుకక ప్రార్థన చేస్తున్నా, ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు, ప్రార్థన నెరవేర్చే దేవుడని యేసుక్రీస్తు దేవుడని ప్రార్థన చేస్తే బండి తీసుకొని వచ్చాడు. రిటర్న్ బండి తీసుకొని వచ్చాడు. సహోదరుడు ఆయన చెప్పాడు, నేను జడ్చర్ల పలానా కాడికి పోయాను, ఎన్నో పనులు ఎత్తుకుపోయాను, కానీ ఈ బండి ఎత్తుకుపోయానంటే నేను సృష్టికర్తన దేవునికి ప్రార్థన చేశాను. ఆయన కనుదృష్టి లోకమంతా సంచరిస్తుంది. దొంగ మనస్సు మార్చి బుద్ధి మార్చి బండిని రివర్స్ తీసుకొచ్చాడండి. చిన్న ప్రార్థన బట్టి దేవుడు ప్రతిఫలం ఇచ్చాడండి. కనుక సోదరుడికి చెప్పాను, ఆ దొంగకి 100 రూపాయలు ఇవ్వమని 100 రూపాయలు ఇచ్చి పంపించాం. దేవునికి మహిమ కలిగిన గాక. కనుక యేసు ప్రభు వారి ప్రార్థన గురించి చాలా విషయాలు చెప్పాడండి. మీరు గదిలేక వెళ్ళి ప్రార్థన చేయండి, తలుపు వేసుకొని ప్రార్థన చేయండి, మీ తండ్రి ప్రతిఫలం ఇస్తాడని యేసు ప్రభు చెప్పాడు. ఎగిరెగిరి ప్రార్థనలు చేస్తారు, బహిరంగ ప్రార్థనలు చేస్తారు, ఎక్కెక్కి ప్రార్థన చేస్తారు, ఉపవాస ప్రార్థనలు అంటారు. కానీ ప్రార్థనకి ప్రతిఫలం వస్తుందా? ప్రభువైన యేసుక్రీస్తు ప్రతి చిన్నవారి పెద్దవారి ప్రార్థన ఆలకించే దేవుడు. నీకు ఏమి కావాలన్నా ప్రార్థన చెయ్యి, భూలోకంలో ఏ అవసరతకైనా ప్రార్థన చెయ్యి, విసుకక ప్రార్థన చేయమని యేసు ప్రభు వారు సెలవిచ్చారు. యేసు ప్రభు ఇంకొక ఉపమానం చెప్పాడు. భూలోకంలో ఒక ఆయనకి ఇంటికి ఒక స్నేహితుడు వచ్చాడంట. అర్ధరాత్రి, అర్ధరాత్రి అంటే మధ్యరాత్రి, అర్ధరాత్రి పూట ఒక స్నేహితుడు వస్తే ఆయనకి పెట్టడానికి ఏమి లేకుంటే ఇంకొక స్నేహితుని ఇంటికి వెళ్ళి తలుపు కొట్టి, "స్నేహితుడా, నాకు ఒక మూడు రొట్టెలు బదులిస్తావా? నా ఇంటికి స్నేహితుడు వచ్చాడు, అతను పెట్టడానికంటే." ఇంకొక స్నేహితుడు అంటాడు, ఇద్దరు చిన్నపిల్లలు అవతల ఇవతల పండుకున్నారు, రొట్టెలు ఉన్నాయి కానీ లేచి నీకు ఇవ్వలేను, దయచేసి నువ్వు నన్ను విసిగించకని వెళ్ళిపోమన్నాడు. ఆయన విసుకోక సిగ్గుమాలి మాటికి మాటికి తలుపు కొట్టి, ఆయన కొరకు కాదు, వేరే స్నేహితుడు ఆకలిగా ఉంటాడు, నా ఇంటికి వచ్చాడు, రాత్రి ఆయనకు అన్నం పెట్టాలి, ఆయన ఆకలి తీర్చాలి, కడుపు నింపాలని వేరే స్నేహితుడి కోసం ఇంకో స్నేహితుని సిగ్గుమాలి మాటికి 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 తలుపు కొట్టి అడగట ద్వారా ఆయనకి కావలసినవన్నీ ఇచ్చానని యేసుక్రీస్తు ప్రభు వారు భూలోకంలో మనుషులకి ప్రార్థన ఉపమానము చెప్పాను. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక మనము దేవుని అడగాలండి, యేసు ప్రభుని అడగాలి. రాత్రి ప్రార్థన చేయాలి, పగలు ప్రార్థన చేయాలి, పండుకున్నప్పుడు ప్రార్థన, ప్రయాణము ప్రార్థన, ప్రయాణములో తిరిగి వచ్చినాక ప్రార్థన. ఈ ప్రపంచంలో బతుకున్న స్త్రీలు కానీ పురుషులు కానీ ప్రార్థనతోనే మనం దినాన్ని ప్రారంభించాలి, ప్రార్థనతోనే దినాన్ని ముగించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు, ప్రార్థన ప్రతిఫలం ఇచ్చే దేవుడు, ప్రార్థన నెరవేర్చే దేవుడు యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తని దేవుడు, సర్వశక్తి గల దేవుడు. అబ్రహాము ప్రార్థన విన్న దేవుడు యేసు ప్రభు, ఇస్సాకు ప్రార్థన విన్నాడు యేసు ప్రభు, యాకోబు ప్రార్థన విన్నాడు యేసు ప్రభు. ప్రార్థనలు, భక్తుల ప్రార్థనలందరికీ జవాబిచ్చిన దేవుడు నీ ప్రార్థన నా ప్రార్థన కూడా వింటాడు. కానీ విసుకక ప్రార్థన చేయాలి. లూకా సువార్త 18 అధ్యాయము 1వ వచనం చదవండి, ధ్యానించండి. భూలోకంలో స్త్రీలందరూ మారు మనస్సు పొందండి, భూలోకంలో పురుషులందరూ మారు మనస్సు పొంది నిలకడగా ఉండి ప్రార్థన చేయండి, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, ప్రార్థనలో జాగ్రత్త పడి ప్రార్థన చేయండి. ఈ లోకంలో సుఖభోగముల కొరకు, ఆస్తి పాస్తుల కొరకు ప్రార్థన చేయకండి. ప్రమోషన్ల కొరకు ప్రార్థన చేస్తున్నారు, డబ్బు కొరకు ప్రార్థన చేస్తారు, ఆస్తి పాస్తుల కొరకు కాదండి. విశ్వాసంలో అభివృద్ధి కొరకు ప్రార్థన చేయండి, భక్తిలో అభివృద్ధి కొరకు ప్రార్థన చేయండి, ప్రార్థన జీవితంలో అభివృద్ధి కొరకు ప్రార్థన. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడలో ఎత్తబడటానికి ప్రార్థన చేయండి. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడలో ఎత్తబడటానికి ప్రార్థన చేయండి. సేవకులు, సువార్తికులు, బతుకున్న స్త్రీలు పురుషులందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడ త్వరగా రావాలని ప్రార్థన చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, నేను ఒకసారి గద్వాల ప్రాంతానికి గ్రామాలకి సువార్తకి వెళ్ళాను. సువార్తకి వెళ్ళి నేను 5 రోజులైంది నేను స్నానం చేయక, నా దగ్గర డబ్బులు లేవు, మంచినీళ్ళు తాగాలి, సువార్త చేయాలి, తినటానికి తిండి లేదు. కనుక కరపత్రికలు పంచుతూ సువార్త ప్రక్క గొర్రెలు కాస్తలకు, బర్రెలు కాస్తలకు, ఇంటి ఈది సువార్త, కలిసిన వాళ్ళకి యేసు ప్రభు సువార్తను చెప్తూ సువార్త యేసు ప్రభుని ప్రకటిస్తున్నా. కనుక 5 రోజులు కంపు కొట్టిపోతుంది ఎండాకాలం, ఏం చేయాలో అర్థం కాక గద్వాల్లో రైల్వే ట్రాక్ దగ్గర ఒక చర్చ్ ఉంది. ఆ చర్చి దగ్గర వెళ్ళి మధ్యాహ్నం 1 గంటకి తలుపు కొట్టాను. పాస్టమ్ గారు లేచారు. ఏందయ్యా ఎందుకు తలుపు కొడుతున్నావు, మేము పండుకున్నామన్నది. పాస్టమ్ గారు ఏదైనా సబ్బు ఉంటే ఇస్తావా అని అడిగాను. ఆమె చాలా బాధ, ఏం చేస్తున్నావు అంటే నేను సేవకునమ్మా, సేవకుడు సబ్బు అడిగొచ్చినా సిగ్గుందా బుద్ధి ఉందా అన్నాడు. అమ్మా ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదమ్మా, నాకు చాలా ఇబ్బందికరంగా సబ్బు ఇవ్వమంటే ఆమె వాగు ఇస్తానని ఇంట్లోకి వెళ్ళి సంతూరు సబ్బు, పేపర్ లాంటి సంతూరు సబ్బు, పట్టుకునికి కూడా పనికిరాని సబ్బు పక్కకేసి తీసుకొచ్చి ఇచ్చింది. ఆ సబ్బు తీసుకొని వచ్చి నేను గద్వాల కాలువ దగ్గరికి వచ్చాను. ఒక కాలువ దగ్గరికి వచ్చి స్నానం చేద్దామని ఆ సబ్బును పట్టుకొని, సంతూరు సబ్బు, మూలకు పాడేసిన సంతూరు సబ్బు పట్టుకొని నా శరీరానికి నా బట్టలకి సరిపోదు కదా అని ఏడిసి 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 భూమిని ఆకాశము కలుగజేసిన దేవునికి ప్రార్థన చేసిన, సృష్టికర్తను దేవునికి ప్రార్థన చేసిన, అబ్రహాము దేవుడైన యేసు ప్రభుకి ప్రార్థన చేసిన, ఇస్సాకు దేవుడైన యేసు ప్రభుకి ప్రార్థన చేసిన, యాకోబు దేవుడైన యేసు ప్రభుకి ప్రార్థన చేసిన, సర్వలోకాన్ని సర్వ సృష్టిని నడిపించే దేవుడైన సృష్టికర్తన దేవునికి ఏడిసి ఏడిసి నేను సబ్బు కొరకు ప్రార్థన చేసి ప్రార్థన ముగించిన తర్వాత నీళ్ళలో దిగి బట్టలు పులుముకొని, మురికిపోయిన కడిపోయిన పులుముకొని, అంతా పై అంతా నీళ్ళతోనే రుద్దుకొని, ఆ సబ్బు చేతులు పెట్టుకొని పిసుకొని కేవలం మఖానికి మాత్రమే అయింది సంతూరు సబ్బు, మఖానికి అయింది. మఖం కడుక్కొని నేను ఆ తర్వాత ఆరిన తర్వాత బట్టలు వేసుకొని, ఆ బట్టలు వేసుకొని ఒక చింత చెట్టు కింద పండుకున్నా. చింత చెట్టు కింద పండుకుంటే బైబిల్ దోమల మీద పెట్టుకొని పండుకున్న యవనస్తులు ఈత పడటానికి వచ్చారు. ఎవరో పాస్టర్ ఉన్నారని పాస్టర్ గారు వందనాలు వందనాలు లేపారు, లేచారు. ఆ యవనస్తులు ఇంటికాడ భోజనం చేశారు, మంచి భోజనం చేశారు, కోడిగుడ్ల కూర వండారు, ఇంటికి తీసుకెళ్ళి నాకు భోజనం పెట్టారు. ప్రార్థన చేసుకొని కడుపు నిండా భోజనం తిన్న 5 రోజులని భోజనం లేక దేవునికి మహిమ కలుగును గాక. కడుపు నిండా భోజనం తిన్న తర్వాత పాస్టర్ గారు బట్టలు ఇడిచండి, మాసిపోయినా విడిపించి, నా బట్టలన్నీ విడిపించి వాళ్ళు ఇచ్చిన బట్టలు కట్టుకొని వాళ్ళు మంచిగా ఉతికి వాళ్ళు ఏం చేశారంటే కంచి చెమ్ములో అగ్గినేసి నా బట్టలు ఇస్త్రీ చేసి అక్కడ నా యవనస్తులందరూ ప్రార్థన చేస్తే తల 5 రూపాయలు, 2 రూపాయలు, 5 రూపాయలు జమేసి 75 రూపాయలు దేవుడు ఆ పిల్లల ద్వారా నాకు కానుక ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ తర్వాత నన్ను సైకిల్ మీద ఎక్కిసుకొచ్చి రైల్వే స్టేషన్ ఎక్కించారు. రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ ఎక్కి నేను మామనారికి వచ్చేసా. మామనారికి వస్తే నా భార్య నూకలన్నము ఎల్లిపాయ కారం పెట్టింది, ప్రార్థన చేసుకొని తిన్నా. మా పక్క ఈదులో ఒక ఆయన కిరాణా షాప్ ఓపెన్ చేశానని మూడు సంతూర్ సబ్బు, మూడు ఈట సబ్బులు తీసుకొని వచ్చి రాత్రి 10 గంటలకి తలుపు కొడుతున్నాడు. అయ్యా, ఎవరికైనా దానం చేద్దామని ఒకటే బుగులు బుగులైతుంది. నేను కిరాణా షాప్ ఓపెన్ చేసిన, మూడు సంతూర్ సబ్బులు, మూడు ఈట సబ్బులు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చాడండి. దేవునికి మహిమ కలిగిన. నేను ఒక్క సబ్బు కొరకు ఏడిసి ప్రార్థన చేశాను. యేసుక్రీస్తు ప్రభుకి ఒక్క సబ్బు కొరకు సృష్టికర్త దేవుడికి ఎక్కెక్కి ఏడిసి ప్రార్థన చేస్తే నా ఇంటికి సబ్బులు పంపించాడండి దేవుడు యేసు ప్రభు వారు. ఆ కిరాణా షాప్ ఆయనకి మనసు ఇచ్చి పంపించాడు, బుద్ధిని కలగజేసి పంపించాడు. సంతూర్ సబ్బులు, మూడు ఈట సబ్బులు పంపించాడు. అవి అయిపోకుండా నడుస్తున్నవండి. నేను ఎప్పుడో చాలామంది ఈ లోకములో ఎన్నో కంపెనీలు ఉన్నాయి, కానీ ప్రతి ఒక్కరు నాకు కలిసిన సేవకుడు కానీ విశ్వాసులు కానీ సంతూరు సబ్బులు కొనిస్తున్నారు, తెస్తున్నా, కొనిస్తున్నారు, తెస్తున్నా. అట్లా 15 సంవత్సరాలు గడిచిన తర్వాత ఒక ఆయన 20 సబ్బులు కొనిస్తే సంతూరు సబ్బులు నా భార్యకి ఇస్తున్నా. నా భార్యకి ఇస్తున్నప్పుడు, "ఎందుకండి సంతూరు సబ్బులు తెచ్చావు? ఇంట్లో మస్తు సబ్బులు ఉన్నాయి చూడి" అన్నది. ఇంకా ఇంట్లో 30 సబ్బులు ఉన్నాయి. దేవునికి మహిమ కలిగిన గాక. బియ్యం అయిపోయినాయి కొనుక్కున్నా, కారం అయిపోయినాయి కొనుక్కున్నా, నూనె అయిపోయినాయి కొనుక్కున్నా, బట్టల సబ్బులు అయిపోయినాయి, సరుపు అయిపోయింది, ఉప్పు అయిపోయింది కొనుక్కున్నా. కానీ సంతూరు సబ్బులు మాత్రం అయిపోతలేదు. ఎందుకంటే నేను ఏడిసి ప్రార్థన చేసింది సంతూరు సబ్బు, ఒక సబ్బు కొరకే ప్రార్థన చేసిన. సంతూరు సబ్బు అయిపోకుండగా సమృద్ధిగా దేవుడు అనుగ్రహించు. సంతూరు సబ్బులు బంధువులు అడిగిన ఈ చేతులు ఎవరు సంతూరు సబ్బు అయిపోకుండా తృప్తికరంగా సంతూరు సబ్బుకి దేవుడు దీవించాడు. దేవుడు నన్ను సాక్షిగా నిలబెట్టాడు. యేసుక్రీస్తు దేవుని సేవకుడిగా నన్ను దీవించి నా ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చాడు. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.